అని పెట్టాడని చెప్పేసి జరిగింది చూడండి. కాసినోలు, క్యాసినోలు రేవు పార్టీలు కాదు, రేవు పార్టీలు కాదు, ఈ జూదం ఆడేటటువంటి క్యాసినో టైప్ ఆఫ్ ఇవి బాగా ఆడతాడట.
క్యాసినోలు. హ్మ్. రేవ్ పార్టీలు. హ్మ్. కాదా? హ్మ్. హుహు. అదే. అదే. హ్మ్. Casino type. హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
వాటిట్లో డబ్బులు బాగా కోల్పోతూ ఉండటం, అవి మళ్ళీ కోల్పోయినప్పుడల్లా పార్టీని ఏదో ఒకటి గొడవ చేయటం, మళ్ళీ ఎవరో ఒకళ్ళు సర్దేటటువంటిదో ఇట్లాగనే మాట ఒకటి వినబడుతుంది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అది ఎంతవరకు వాస్తవం తెలియదు, మనం ధృవీకరించలేం.
అదే. అదే. హ్మ్.
కానీ ఆయనకి అలవాటు ఉందన్నది మాత్రం బాగా.
హుహు.
ఇప్పుడు అప్పట్లో ఈయన రష్యా పారిపోయాడని ప్రచారం జరిగింది చూడండి, అది అనగాని సత్యప్రసాద్ పుట్టినరోజు కట్ట అది వెళ్ళినటువంటి అదొక ప్రచారం వచ్చింది.
హ్మ్. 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 ఆహా! ఆహా! ఓకే.
తర్వాత టీడీపీ నాయకులతోనే బాగా క్లోజ్ ఆయన, గొట్టిపాటి రవికుమార్, అనగాని సత్యప్రసాద్ వీళ్ళతో మంచి క్లోజ్ ఆయన.
అంటే టీడీపీ నాయకులతో కూడా బానే టచ్‌లో ఉన్నారు. టీడీపీ నాయకులతోనే ఉంటారు. హ్మ్. అవును. వీళ్ళు టీడీపీయే కదా! హ్మ్.
అంటే ఈయనకేంటంటే మాదంతా ఒక సర్కిల్ అనే లెక్కలో, అంటే హై సర్కిల్స్ వీళ్ళంతా ఆ రేంజ్లోనే ఉండే స్నేహాలు ఇలా.
హ్మ్. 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 అదే. అదే. హ్మ్.
కాబట్టి గ్రౌండ్ వాళ్ళ దాంట్లో వచ్చేటప్పటికి
హ్మ్.
గురువుగారు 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 అని వెనక తిరగాలి.
హ్మ్.
అలా తిప్పించుకోవడం ఇష్టం తప్పించి ఈ ఈయన్ని నేను గెలిపించుకుంటా ఇట్లాంటిది ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి నియోజకవర్గంలో సాధించి పెట్టింది ఏంటంటే ఇన్నేళ్లలో ఒంగోలు సుదీర్ఘకాలం పాటు చేశారు కదా ఆయన, ఏం సాధించి పెట్టారు అంటే చెప్పుకోదగ్గది ఏముంది ముద్ర.
హ్మ్. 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 అవును. మంత్రిగా కూడా చేశారు. హ్మ్. అవును.
ఇప్పుడు మిగతా వాళ్ళు చెప్పుకోవడానికి ఉన్న ముద్ర కూడా ఈయనకి లేదు.
హ్మ్.
ఎక్కడ ఎందుకు ఆ నియోజకవర్గానికి సంబంధించిన వెలుగొండ ప్రాజెక్టు, ఆ జిల్లాకి సంబంధించిన వెలుగొండ ప్రాజెక్టు ఈయనే కాంగ్రెస్లో చేశాడుగా, మళ్ళీ తర్వాత వైసీపీలోకి వచ్చాడు కదా.
హ్మ్. అవును. హ్మ్.
పద్నాలుగు నుంచి పంతొమ్మిది, అదే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వైసీపీ ఉంది, ఎందుకని పూర్తి చేయించుకోలేకపోయాడు?
అవును. కానీ బాలినేని అంటే ఒక మార్క్ అయితే ఉంది. అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కొంతమంది తెలిసిన ఎమ్మెల్యేలు ఉంటారు, తెలియని ఎమ్మెల్యేలు ఉంటారు. ఆ నియోజకవర్గానికి పరిమితం అయ్యే ఎమ్మెల్యేలు ఉంటారు. కానీ బాలినేని వాళ్ళతో మనం కట్టలేం. ఈయన కొంచెం ఏదో ఉంది. చేసినా చేయకపోయినా ఒక మార్క్.